బీహార్లో అధికార NDA కూటమి అఖండ మెజార్టీతో ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే దిశగా పయనిస్తోంది. మొత్తం 243 స్థానాలకు గాను 200 స్థానాల్లో జయభేరి మోగించేలా దూసుకువెళుతోంది. ప్రతిపక్ష మహాగఠబంధన్ కూటమి ఘోర పరాజయాన్ని మూటగట్టుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పార్టీ ఒక్కచోట కూడా గెలిచే పరిస్థితి లేకుండా పోయింది. బీహార్ ప్రజలు మరోసారి అభివృద్ధి నినాదానికే జైకొట్టారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలదన్నేలా NDA కూటమికి అద్భుత విజయాన్ని కట్టబెట్టడం ఖాయమైంది. జంగిల్ రాజ్ నాటి చీకటి రోజులను గుర్తు చేసుకున్న ప్రజలు ఆర్జేడీ నేతృత్వంలోని విపక్ష కూటమిని నిర్ద్వంద్వంగా తిరస్కరించారు. 243 అసెంబ్లీ స్థానాల్లో సాధారణ మెజారిటీ 122 కాగా NDA 200 స్థానాల్లో ముందంజలో ఉంది. విపక్ష ఎంజీబీ 30 స్థానాలకే పరిమితమైంది. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్ సురాజ్ పార్టీ బీహార్ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపలేకపోయింది. ఆ పార్టీ ఒక్కచోట కూడా ఆధిక్యంలో నిలవలేకపోయింది. ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి తారాపూర్లో గెలిచారు. గాయని మైథిలి ఠాకూర్ అలీనగర్లో ముందంజలో ఉన్నారు. మిగిలిన బీజేపీ స్టార్ అభ్యర్థుల్లో శ్రేయా సింగ్, రామ్ కృపాల్ యాదవ్, విజయ్ కుమార్ వంటి వారు ఆధిక్యంలో ఉన్నారు. ఎన్నికల సమయంలో హత్య కేసులో అరెస్టై జైల్లో ఉన్న మొకామా నియోజకవర్గ జేడీయూ అభ్యర్థి అనంత్ సింగ్ గెలుపొందారు. ప్రతిపక్ష మహాగఠబంధన్లో అతిపెద్ద పార్టీ అయిన ఆర్జేడీకి ఈ ఎన్నికల్లో దారుణ పరాజయం తప్పేలా లేదు. ఆ పార్టీ 140కి పైగా స్థానాల్లో పోటీ చేసినప్పటికీ 30 స్థానాలు కూడా గెలిచే పరిస్థితి లేకుండా పోయింది. ఎంజీబీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఆర్జేడీ ముఖ్యనేత లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు తేజస్వి యాదవ్ రాఘోపూర్లో మళ్లీ లీడ్లోకి వచ్చారు. లాలూ మరో కుమారుడు జేజేడీ అభ్యర్థి తేజ్ ప్రతాప్ యాదవ్ మహువాలో వెనుకబడ్డారు. కాంగ్రెస్ 61 స్థానాల్లో పోటీ పడగా కేవలం 3 స్థానాల్లో ముందంజలో ఉంది. ఎంఐఎం పార్టీ 2 చోట్ల గెలుపొందారు.